బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ మంత్రివర్యులు, తెలంగాణ డైనమిక్ లీడర్ కల్వకుంట్ల తారక రామారావు గారి జన్మదిన సందర్భంగా మరియు జిల్లా అధ్యక్షులు, స్థానిక ఎమ్మెల్యే అన్న చింతా ప్రభాకర్ అన్న గారి నాయకత్వంలో మరి నియోజకవర్గ స్థాయిలో ఈరోజు జన్మదిన వేడుకలు, కేటీఆర్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. వారి జన్మదిన శుభ సందర్భంగా మరి ఆసుపత్రిలో పేద రోగులకు కూడా మరి పండ్లు, బ్రెడ్ల పంపిణీ చేయడం జరిగింది. రాబో రోజుల్లో కేటీఆర్ గారు పూర్తి ఆరోగ్యంతో మరి ఉండి, మరి దేవుడు పూర్తి ఆరోగ్యాన్ని ప్రసాదించి, మరి ప్రభుత్వం చేపడుతున్నటువంటి కార్యక్రమాలు ఏవైతున్నాయో మరి ప్రజలకు అండగా ఉండాలని, ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ఎప్పటికప్పుడు అంటగట్టి మరి ప్రభుత్వాన్ని మెడవిచ్చే విధంగా వారికి పూర్తి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని, రాబో రోజుల్లో మరి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి తీసుకుని వచ్చే విధంగా మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయ్యే విధంగా తన వంతు సహాయ సహకారాలు కృషి చేయాలని మరొకసారి తెలియజేసుకుంటూ, మరొకసారి సంగారెడ్డి నియోజకవర్గ తరపున కేటీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఈరోజు భావితరాల నాయకుడు భవిష్యత్తులో అంచెలంచెలుగా ఎదిగి అధిష్టానం వరకు వెళ్ళి ఈ యొక్క చేసుకోవాలని కోరుతూ ఆ యొక్క కేటీఆర్ కల్వకుంట్ల తారక రామారావు గారికి ముఖ్యంగా శుభాకాంక్షలు వర్తపరంగా చెప్తా ఉన్నా. జన్మదిన శుభాకాంక్షలు. ఈ యొక్క సంగారెడ్డి పట్టణంలో మా వెంకటవాదు చింతా ప్రభాకర్ గారు ఆధ్వర్యంలో ఈ యొక్క బ్రహ్మాండంగా పండ్ల పంపిణీ కార్యక్రమం మరియు కేక్ కట్ చేసుకొని సంబరాల కూడా కార్యకర్తలను ముందుగా చేసుకుందాం. ఈ సందర్భంగా ఇంకా ఈరోజు యువతకు ఆదర్శంగా వారు ఉన్నారు. ఖచ్చితంగా వచ్చే తరాలలో తెలంగాణలో నిలువు తీసుకెళ్లే విధంగా వారు ఉన్నతమని జరుపుకుంటూ ఈ యొక్క వారికి శుభాకాంక్షలు చెప్తా.
బీఆర్ఎస్ పార్టీ కార్యదర్శి యొక్క అధ్యక్షుడు ఊలి కేటీఆర్ గారి జన్మదినం పురస్కరించుకొని మరి సంగారెడ్డి మా ప్రియతమ నాయకుడు ఎమ్మెల్యే ప్రభాకర్ గారి యొక్క ఆధ్వర్యంలో పుట్టినరోజు, కేటీఆర్ గారి పుట్టినరోజు వేడుకలు బ్రహ్మాండంగా మరి జరుపుకోవడం, మరి అదేవిధంగా వారి పుట్టినరోజు సందర్భంగా మరి ప్రభాకర్ ఆధ్వర్యంలో గవర్నమెంట్ హాస్పిటల్ పెట్టి మూల కానివ్వండి, మిగతా హాస్పిటల్ కానీ పళ్ళ పంపిణీ కార్యక్రమం చేపట్టి మరి ఇప్పుడే క్యాంప్ ఆఫీసులో మరి పెద్ద ఎత్తున మరి కార్యకర్తలు గుమిగూడి మరి యొక్క జన్మదిన సందర్భంగా ఈ అన్నకార్యకర్త ఆధ్వర్యంలో కేక్ కట్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ముందు ముందు కూడా మరి కేటీఆర్ గారు మరి రాజకీయంగా మరి ఎంతో ప్రాముఖ్యత ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ముందు ముందు కూడా అంచెలంచెలుగా ఇంకా మరి రాష్ట్రాన్ని ఏరే దాంట్లో ముందుండాలని చెప్పి కోరుకుంటూ, మరి అదేవిధంగా నా గత ప్రభుత్వంలో వచ్చినటువంటి రైతులకు కానివ్వండి, యువత కానివ్వండి, పరిపాలన విషయంలో కానివ్వండి, మరి ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం కొంత మరి ప్రజలకు ఆ పోయిన గవర్నమెంట్లో ఉన్నటువంటి మేలు సదుపాయాలు లేకుండా మరి రైతుల విషయంలో కానివ్వండి, మరి ఈ రోజు మరి నాట్లు సీజన్లో మరి యూరియా కానీ డిఏపి కానీ మందులు కొరత ఉండి ఈరోజే ప్రత్యేకంగా జోగిపేటలో కూడా మా దగ్గర డ్రైవర్గా పనిచేసేటతను కూడా పోయిండు మందు కోసం పోయి కూడా వాపసు మళ్ళీ వచ్చేసి ఇక్కడ మందు స్టాక్ లేదు సార్, నేను వాపసు వస్తున్నా చెప్పడం ఎంత దురదృష్టం అంటే పరిపాలనలో ఈ చేతగాని ప్రభుత్వం మరి ప్రజల కోసం కానీ రైతుల కోసం కానీ పరిపాలనలో మరి ముందు చూపుతోని ప్రజలకు మేలు చేయాలని చెప్పి కోరుకుంటూ రాబోయే తరంలో మరి పక్కాగా బీఆర్ఎస్ పార్టీ గెలుపుతూ గెలుచుకుంటూ మరొక్కసారి మూడోసారి కూడా ముఖ్యమంత్రి కేసీఆర్ కావాలని కోరుకుంటూ మరి అదేవిధంగా మరి కేటీఆర్ గారికి మళ్ళీ మరొక్కసారి అందరి తరపున మరి జన్మదిన శుభాకాంక్షలు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.